Hi hello friends, welcome back to my YouTube channel. నేను మీ కవిత నారాయణ. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి.
అడ్వాన్స్.
అడ్వాన్స్ హ్యా హ్యాపీ సంక్రాంతి. మేమైతే ఈసారి సంక్రాంతి ఇక్కడ మా ఊర్లో అయితే జరుపుకుంటున్నాం. చూడండి, అప్పుడే ముగ్గులు అయితే స్టార్ట్ చేసామండి. చూడండి, మా గోల, మా అల్లరి, మా చెల్లి అయితే ముగ్గేస్తుందండి.
పిన్ని హాయ్ చెప్పు.
నేనైతే ఇట్లా చూపినానా, మా చెల్లి ముగ్గేస్తుంది, నేనైతే రంగులు నింపేంత వరకు అండి. నాకైతే ముగ్గులు అయితే రావు. ఇంకా చూడండి, మా హడావుడి అంతా చూపించినాను ఒకసారి, మొత్తం అందరినీ చూపించు ఎట్లా.
హాయ్ గాయ్స్,
జై అర్సద్దు, సైలెన్స్ ఉండండి.
రంగుల పోతున్నాము.
ఇంకో కొంచెం అన్నం పెట్టుకోవచ్చా? జైపో.
పిన్ని హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ముగ్గేస్తాను.
సినిమా
సో ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఇంటి దగ్గర వేసి ఇంకా మళ్ళీ ఆ రెండింట్ల దగ్గర కూడా వేయాలి. ఇంకా మా చిన్న పిన్ని మిస్ అయింది, ఇంకా అక్కడ పె- పెండ అలుకుతుందంట, అందుకోసమే ఇంకా ఇక్కడ భోంచేసుకొని అందరం ఈరోజు ఇక్కడే ఇక్కడే తినేసి ఇంకా అక్కడికైతే వెళ్తాం. ఓ నానా, కలర్స్ అయితే తెచ్చాము. ఇవన్నీ చింపి ప్యాకెట్లలో వేస్తాం. ఇంకా కొన్ని ఉన్నాయి ఇంట్లో పాతవి, పోయిన సంవత్సరంవి, అవి ఇవి కలిపి మంచి ముగ్గు అయితే వేయాలనుకుంటున్నాం.
మా మా చింపి పడేసమ్మ వాడు కొరికి పడేసి అక్కడ.
మరి వాడికి ఇయ్యొద్దండి రిషి. సో చాలా అంటే చాలా బాగుంటది, మరి అందుకే ఇయ్యొద్దండి.
రిషి హాయ్. వాయమ్మ మో కొరికి పడినప్పుడు వాడా. దాని కింద చూడు.
నీళ్ళ
మా ఏసు రుద్దు, మా రుద్దు.
ఇప్పుడు ముగ్గు అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా దీనికి ఇంకా కొంచెం మెరుపులు దిద్దాలి. మరి ఇప్పుడు ఇంకా రంగులు అయితే వేయాలనుకుంటున్నాం, వేస్తున్నాం. కలర్ ఉందేమో చూడు రూపా ఆ దాంట్లో.
రిషి
ఒరా దానిలో అన్నీ వేసారు, వాళ్ళు చూస్తారులే. జై
ఉందిలేమో ఉంది.
ఉమా నువ్వు ఒరా ఎంగారంత నువ్వు అక్కడ వేసుకోరా కుర్చీ.
పెట్టుకరా. చూడండి ఫ్రెండ్స్, ముగ్గుకైతే ఇప్పుడు కలర్లు వేస్తున్నారు.
కొంచెం పక్కకు జరుగు.
కర్నూలులో పెద్ద పెద్ద చీటీలు ఇచ్చినారు.
ఏం చీటీలు?
ఇవే పది రూపాయలకి.
మరి ఆడన్నా కనరాకపో.
చూడు, నేను తీసుకున్నదమ్మా నూరు రూపాయలు, నూట ఇరవై రూపాయలు రంగులు.
మరి దుబ్బేసి రమ్మని బాబు.
ఆడికే అడిగిన పెద్దమ్మను, మరి రంగులు తేవాలంటే ఈడ మాకు ఆటోలు అమ్మేకి దండి వస్తారని.
ఏకా
ఏంది
నువ్వు మాత్రం వేసుకొని తినాలి, మాత్రం అవసరం పడ తిను.
అదే కదా
పిన్ని ఈడ అదే ఈడ ఈ గ్రీనే కదా.
ఉమ్.
ఇది ఈ గ్రీన్ లైట్, ఆ గ్రీన్
చాలేమా
మళ్ళీ అంత టిక్కు చేస్తున్నావు.
పుట్టుకంటే పాపం
ఫ్రెండ్స్ మా అమ్మమ్మ వస్తుంది. ముగ్గు చూడండి ఫ్రెండ్స్.
వేసినమ్మా ఆ రంగు ఉంటుతాను లేవా?
గ్లాస్ అమ్మ సాయమ్మ.
జయ బక్కటంటే ఆడబెట్టురా అమ్మమ్మకు. దా ఈ బక్క లైట్ ఇక్కడిరా.
చూడండి.
తిందాం రండి ఆరు బయట.
ఏది మా ప్లాస్టిక్ కల్లా చెప్పండి రానిగా ముందు ఉన్నాయా మొత్తంగా మామ వైల్డ్ ఫైర్. ఇంకా మామకు మంచిగా నిచ్చులు రావాలి. ఇట్లా రావాలి మామ.
ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే మాకు పూలు తెచ్చింది. వైట్ రోజ్ ఎల్లో కలర్ది, ఇంకా మల్లెపూలు కలర్ ఇది పూలు ఇది పెట్టుకోవాలి.
కిందికి
ఇప్పుడైతే మేము ఆ ఇంటి కాడికి అయితే వెళ్తున్నాము.
గూట్లో ఉంది, గూట్లో గూట్లో ఆ గూట్లో కిందికి పెట్టా.
ఫ్రెండ్స్, మా మమ్మీ శారీ బాగుందా బాగాలేదా కామెంట్ చేయండి. నవ్వుతుంది చూడండి మా మమ్మీ. ఇక్కడ చూడండి, హాయ్ చెప్పు విష్ణు.
మా మా తమ్ముడు, మా మా చెల్లెలు కొడుకు చూడండి.
మా పిన్ని వాళ్ళ కొడుకు.
సంక్రాంతికి మంచిగా
ఇక్కడ చూడండి, గాలిపటం ఎగిరేస్తున్నారు. అప్పుడే కింద పడిపోయింది అది. ఇప్పుడు మా అమ్మమ్మ పూలు వేసుకుంటుంది. ఇక్కడ మేమైతే ఇప్పుడు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా మమ్మీ తింటుంది.
దా దా కాయ కాయ ఏంది కాయ కాయ మా మటన్ ముక్క చికెన్ ముక్క అనుకుంటున్నాడు. వాడు చిన్నానికి నీళ్ళు ఇస్తాడు, బజ్జీలు తీసుకుపోయి తీసుకుపోయి పెడతాడు. మగవాడు అందరితో తీసుకొని పోయి తీసుకొని పోయి పెడతాడు చిన్నానికి.
బాయ్.
మా చెల్లి అవుట్పుట్ అయితే ఇలా ఉందండి. అవుట్పుట్ మా మా చెల్లి పొద్దున్న నుంచి రెడీ కాలేదండి.
అవుట్.
ఇప్పుడు సాయంకాలం స్నానం చేసి ఇప్పుడు రెడీ అయ్యింది. ఇలా అయితే రెడీ అయ్యి ఇప్పుడు భోజనానికి మా అమ్మ వాళ్ళ ఇంటికి భోజనానికి అయితే ఇప్పుడు వచ్చింది. ఆ, సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. కొత్త అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
కొంచెం గట్టిగా చెప్పు.
కొత్త సంవత్సరం అందరూ ఆడుతూ పాడుతూ హ్యాపీగా ఉండండి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.